మెగాస్టార్ చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చిన మన శంకర్ వరప్రసాద్ గారు మూవీ రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ టాక్తో ప్రెజెంట్ థియేటర్లో తెగ సందడి చేస్తున్న విషయం తెలిసిందే. సాహు గారపాటి, సుష్మిత కొణిదెల నిర్మించిన ఈ మూవీ మొదటి రోజే మంచి కలెక్షన్స్ తీసుకురావడంతో ఫస్ట్ టైం తండ్రి మూవీతో ప్రొడ్యూసర్గా హిట్ కొట్టిన సుష్మిత ఆనందం అంతా ఇంతా కాదనే చెప్పాలి. అయితే సుస్మిత ఫస్ట్ టైం ఈ మూవీతోనే ఇండస్ట్రీకి అడుగుపెట్టిందని కొందరు అనుకోగా, నిజానికి ఆమె ఇదివరకే రెండు మూవీస్కి ప్రొడ్యూసర్గా చేయడమే కాదు, ఒక మూవీలో హీరోయిన్గా కూడా చేసిందని తెలిసిందే. కానీ ఆ మూవీని రిలీజ్ చేయకుండా చేసింది చిరంజీవి గారే అని తెలియడంతో అందరూ షాక్ అవుతున్నారు. ఇదే సమయంలో చిరంజీవి గారి హెల్త్ గురించి కూడా ఒక న్యూస్ వైరల్ అవ్వడంతో అందుకు సుస్మిత చెప్పిన మాటలు బాగా వైరల్ అవుతున్నాయి. మరి చిరంజీవి గారి హెల్త్కి ఏమైంది? కూతురు నటించిన మూవీ రిలీజ్కి చిరంజీవి గారు ఎందుకు అడ్డుపడ్డారు? సుష్మిత కాస్ట్యూమ్ డిజైనర్గా ఎందుకు మారాల్సి వచ్చింది? అసలు ఉదయ్ కిరణ్తో పెళ్లి ఎందుకు క్యాన్సిల్ అయిందనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీలో ఎంతమంది సినిమా చూశారు? సినిమా ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. సుష్మిత కొణిదెల ఈమె పంతొమ్మిది వందల ఎనభై మూడు మార్చి మూడున తమిళనాడులోని చెన్నైలో చిరంజీవి సురేఖ దంపతులకి పెద్ద కూతురుగా జన్మించింది. ఇక సుస్మితకి రామ్ చరణ్ అనే తమ్ముడు, శ్రీజ అనే చెల్లెలున్నారన్న సంగతి మనందరికీ తెలుసు. అయితే సుష్మిత పుట్టే నాటికి చిరంజీవి గారి ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఉండడంతో సుష్మిత తన చిన్నప్పటి నుండే సినిమా వాతావరణంలో పెరిగింది. ఇక సుష్మిత తన స్కూలింగ్ని చెన్నైలోని పద్మశేషాద్రి బాలభవన్ స్కూల్లో కంప్లీట్ చేసింది. సినీ ఫ్యామిలీలో పెరగడంతో సుష్మితకి హీరోయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ చాలా ఉండేది. కానీ అందుకు తల్లిదండ్రులు ఒప్పుకోకుండా ఫ్యాషన్ డిజైనర్ అయితే సినిమాల్లో పనిచేయొచ్చని నచ్చజెప్పడంతో అందుకు సుష్మిత హైదరాబాద్లోని నిఫ్ట్ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులో జాయిన్ అయ్యి కోర్స్ కంప్లీట్ చేసింది. ఈ క్రమంలో చిరంజీవి గారు ఇంద్రా మూవీలో తన పర్సనల్ స్టైలిష్గా సుష్మితకి ఛాన్స్ ఇవ్వడంతో అలా సుష్మిత ఫిలిం ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. అయినప్పటికీ సుష్మితకి తన దృష్టంతా నటనపైనే ఉండడంతో ఈ విషయంలో కాస్త మొండి చేయడంతో తన మేనమామ అల్లు అరవింద్ గారు చేసేదేం లేక ఒక మూవీలో యాక్ట్ చేపిద్దామని మెగా ఫ్యామిలీని కన్విన్స్ చేశాడు. ఈ క్రమంలో మంచి డైరెక్టర్ హీరోతో లాంచ్ చేపించుకొని అప్పటికే పేరున్న డైరెక్టర్గా పూరి జగన్నాథ్ ఇండస్ట్రీలో క్రేజ్ ఉండడంతో అల్లు అరవింద్ గారు అతనికి విషయం చెప్పగా దీంతో పూరి చెప్పిన మాస్ మ్యాచో అనే స్టోరీ అల్లు అరవింద్ గారికి బాగా నచ్చింది. దీంతో హీరో కోసం వెతుకుతూ ఉండగా అప్పటికే యూత్లో మంచి క్రేజ్ని సంపాదించుకున్న ఉదయ్ కిరణ్ని హీరోగా ఫిక్స్ చేశారు. తర్వాత ఉదయ్ కిరణ్ హీరోగా, సుష్మిత హీరోయిన్గా ఒక ఫోటోషూట్ని చేయగా వీరిద్దరి జంట బాగా సెట్ అవ్వడంతో వెంటనే షూటింగ్ని స్టార్ట్ చేశారు కూడా. అలా ఆ సమయంలో ఉదయ్ కిరణ్కి సుష్మితకి మధ్య ఏర్పడిన మంచి పరిచయం కాస్త ప్రేమగా కూడా మారింది. ఇక ఇద్దరూ డేటింగ్లో ఉన్న విషయం మెగా ఫ్యామిలీ అండ్ అల్లు ఫ్యామిలీకి తెలియగా అందుకు మొదట వాళ్ళు ఒప్పుకోలేదు. ఆ తర్వాత చిరంజీవి గారు తను కూడా ఒకప్పుడు స్ట్రగ్లర్గా ఉన్న అల్లు రామలింగయ్య గారు తనపైన నమ్మకంతో తన చిన్న కూతురు సురేఖనిచ్చి పెళ్లి చేసి తన కెరియర్కి సపోర్ట్ చేయడంతో ఇంత ఎత్తుకెదిగానని, అలాగే ఉదయ్ కిరణ్ అప్పటికే ఇండస్ట్రీలో తనని తాను ప్రూవ్ చేసుకుని ఉండడంతో తన కూతురునిచ్చి పెళ్లి చేస్తే తన లైఫ్ కూడా ఇంకా బాగుంటుందని ఉదయ్ కిరణ్ స్టార్ హీరో అవుతాడని అందరికీ నచ్చజెప్పడంతో అందరూ వీరి పెళ్లికి ఒప్పుకున్నారు. ఇదే సమయంలో mass match movie first schedule పూర్తయ్యాక అందరూ కలిసి ఆ మూవీ రష్ని చూడగా అందులో సుస్మిత యాక్టింగ్ అంతంత మాత్రమే ఉండగా, మరోవైపు మెగా ఫ్యామిలీ నుండి అమ్మాయిలు ఇండస్ట్రీకి రాకూడదనే నినాదాలు మెగా అభిమానుల నుండి గట్టిగా వినిపించడంతో ఈ మూవీ బయటకి వస్తే నెగటివిటీ వస్తుందని ఆ మూవీని చిరంజీవి డ్రాప్ చేశారు. ఆ తర్వాత చిరంజీవి గారికి ఉదయ్ కిరణ్తో మంచి స్నేహం ఉండడంతో ఉదయ్ కిరణ్ మూవీ ఓపెనింగ్స్కి, ఆడియో లాంచెస్కి వెళ్తూ మంచి బాండింగ్ని ఏర్పరచుకున్నారు. ఇక సుస్మితని ఉదయ్ కిరణ్కి ఇచ్చి పెళ్లి చేయాలని వెంటనే మెగా అల్లు ఫ్యామిలీ కలిసి వీరికి ఎంగేజ్మెంట్ని జరిపించారు. అలా ఉదయ్ కిరణ్ మెగావారి అల్లుడవుతున్నాడని తెలిసి అప్పటి నుండి ఉదయ్ కిరణ్కి అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. అప్పుడు ఉదయ్ కిరణ్ క్రేజ్ చూసి పెద్ద స్టార్ హీరో అవుతారని అందరూ అనుకున్నారు. ఇలా సాగుతున్న సమయంలో ఉదయ్ కిరణ్కి కొంతమంది సుష్మిత గురించి తప్పుగా చెప్పడంతో ఉదయ్ కిరణ్ తట్టుకోలేక వెంటనే సుష్మితతో పెళ్లిని క్యాన్సిల్ చేసుకోవాలని డిసైడ్ అయ్యాడు. ఇక ఇదే విషయం చిరంజీవి గారికి చెప్పి పెళ్లి క్యాన్సిల్ చేయమనగా అందుకు చిరంజీవి గారు మన ఎదుగుదలని చూసి కొంతమంది తొక్కేయడానికి ఇలా చేస్తూ ఉంటారని వారి మాటల్ని పట్టించుకోవద్దని చెప్పారు. అయినప్పటికీ ఉదయ్ కిరణ్ సుష్మితని పెళ్లి చేసుకోనని గట్టిగా చెప్పడంతో మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ తమ ఆడపిల్ల విషయంలో ఇలా చేస్తున్నాడని తట్టుకోలేక ఉదయ్ కిరణ్ పై గొడవలకు దిగారని, అయినా కూడా ఉదయ్ కిరణ్ అదే మాటపై ఉండడంతో చిరంజీవి గారికి వేరే దారి లేక జరిగిన ఎంగేజ్మెంట్ ని క్యాన్సిల్ చేశారని తెలిసింది. దీంతో చిరంజీవి గారు తన కూతురు లైఫ్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండగా, మరోవైపు చిరంజీవి బాధని చూడలేక అల్లు అరవింద్ గారు తమ ఫ్యామిలీ ఫ్రెండ్ మరియు వ్యాపారవేత్త అయిన ఎల్వి ప్రసాద్ గారి కుమారుడు ఎల్వి విష్ణుప్రసాద్ సంబంధాన్ని అడిగారు. దీంతో వాళ్ళు కూడా ఒప్పుకోవడంతో రెండు వేల ఆరు మార్చి రెండున విష్ణుప్రసాద్ సుష్మితల పెళ్లి ఘనంగా జరిపించారు. ఇక విష్ణుప్రసాద్ పూర్వీకులు చిత్తూరుకి చెందిన వారు కాగా పని నిమిత్తం చెన్నైకి వెళ్ళి అక్కడే సెటిల్ అయ్యారు. అలా విష్ణుప్రసాద్ పామాయిల్ బిజినెస్ని చేస్తూ అమెరికా, జపాన్, థాయిలాండ్, జర్మనీలో బిజినెస్లతో పాటు రియల్ ఎస్టేట్ బిజినెస్లని చేస్తూ ఆర్థికంగా బాగా సెటిల్ అయ్యారు. అలా విష్ణుప్రసాద్ సుస్మితల పెళ్లి తర్వాత వీరి జీవితం చాలా హాయిగా సాగుతూ వస్తుంది. పైగా వీరికి ఇద్దరు కూతుళ్లు జన్మించారు. అయితే నిహారిక ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి ఇంతవరకు గుర్తింపును తెచ్చుకోకపోవడంతో ఈ క్రమంలో సుస్మిత కూడా ఫిలిం ఇండస్ట్రీలోకి ప్రొడ్యూసర్గా ఎంట్రీ ఇవ్వాలనుకుంది. అందుకు తన భర్త నుండి సపోర్ట్ దొరకడంతో సుష్మిత గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్ అనే ప్రొడక్షన్ని స్టార్ట్ చేసి అందులో ఓ వెబ్ సిరీస్ని, ఓ మూవీని చేయగా అవి అంతగా సక్సెస్ కాకపోవడంతో సుష్మిత కాస్త బాధపడింది. తనకి మంచి సక్సెస్ వస్తే బాగుండని, అలా సక్సెస్ రావాలంటే తన తండ్రి చేసే మూవీ వల్లే అవుతుందని అనుకుంది. దీంతో అప్పుడు చిరంజీవి గారు బిజీగా ఉండడంతో సుష్మిత తన డేట్స్ని అడగలేక Khaidi number one fifty movie నుండి ఆయన కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేయడం మొదలుపెట్టగా ఈ మూవీలో ఈమెకి కాస్ట్యూమ్ డిజైనర్గా మంచి గుర్తింపు రావడంతో ఆ తర్వాత రంగస్థలం, సైరా నరసింహారెడ్డి, ఆచార్య, వాల్తేరు వీరయ్య, భోళాశంకర్ అనే తన తండ్రి తమ్ముడి మూవీస్ని చేస్తూ బిజీగా మారింది. అయితే సుస్మితకి తన తండ్రితో ఒక మూవీ చేయాలని ఎప్పటి నుండో ఉండగా కూతురు ఆశని కాదనలేక చిరంజీవి గారు మంచి స్టోరీ డైరెక్టర్ దొరికినప్పుడు తాను తప్పకుండా చేస్తానని చెప్పినట్టు తెలిసింది. ఇక ఇదంతా ఇలా ఉంటే తాజాగా డైరెక్టర్ అనిల్ రావిపూడి చిరంజీవి గారికి మన శంకర ప్రసాద్ గారు పండగకు వస్తున్నారు మూవీ స్టోరీని స్క్రీన్ ప్లేతో చెప్పడంతో ఆ మూవీ ఖచ్చితంగా హిట్ అవుతుందనే నమ్మకంతో చిరంజీవి గారు సుష్మితని ప్రొడ్యూసర్ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో సుష్మిత ప్రొడ్యూసర్గా మనశంకర్ వరప్రసాద్ గారు అనే మూవీని చేయగా ఆ మూవీ సంక్రాంతికి సీజన్ సందర్భంగా తాజాగా రిలీజ్ అయి మంచి టాక్తో దూసుకెళ్లిపోతుంది. ఇక మూవీ రిలీజ్ ముందు ఈ మూవీ ప్రమోషన్స్కి చిరంజీవికి బదులుగా సుష్మిత పాల్గొని ప్రమోషన్స్ బాధ్యతల్ని తీసుకున్న విషయం తెలిసిందే. ఇక ఈ క్రమంలోనే ప్రెస్ వారు సుష్మితతో చిరంజీవి సినిమా ప్రమోషన్స్లో కనిపించట్లేదు, అతనికి సర్జరీ జరిగిందనే వార్తలు వినిపిస్తున్నాయి, అందులో ఎంతవరకు నిజముందని అడగ్గా అందుకు సుస్మిత ఈ విషయంలో ఏం మాట్లాడాలో తెలియడం లేదు, ప్రస్తుతం ఇందులో ఎలాంటి వ్యాఖ్యలు చేయదలుచుకోవట్లేదు అని ఆమె మీడియాకి సమాధానం ఇచ్చింది. అయినప్పటికీ ఇతర జర్నలిస్టులు కూడా చిరంజీవికి అసలు ఏం జరిగింది, అతనికి నిజంగానే సర్జరీ జరిగిందా, ఇందులో ఎంతవరకు నిజముందని పదే పదే అడగడంతో అందుకు సుష్మిత ఇక మీడియా తనని వదలదని ఆ ప్రశ్నకి బదులిస్తూ అలాంటిదేం లేదని, ప్రస్తుతం అతను సినిమా పోస్ట్ ప్రొడక్షన్ బిజ పనుల్లో బిజీగా ఉన్నారని, అందుకే ప్రమోషన్స్లో పాల్గొనలేకపోతున్నారని అంది. అంతేకాదు అతని ఆరోగ్యం పూర్తిగా బాగుందని, ఇటీవలే ఓవర్సీస్ అభిమానులతో వీడియో కాల్ ద్వారా మాట్లాడారని, ప్రీ రిలీజ్ ఈవెంట్కి కూడా హాజరవుతున్నారని చెప్పడంతో తన మాటలు విన్న మెగా అభిమానులు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. తర్వాత జనవరి ఎనిమిది మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ని అరేంజ్ చేయగా అందులో చిరంజీవి చాలా ఆరోగ్యంగా స్టైలిష్గా కనిపిస్తూ అందరిలోనూ జోష్ని నింపే ప్రయత్నం చేశారు. అంతేకాకుండా తన కూతురుపై ప్రశంసల వర్షం కురిపిస్తూ తన బిడ్డ సుష్మిత సినిమా ఇండస్ట్రీకి రావాలనుకుంటున్నప్పుడు ఈ పరిశ్రమ ఖచ్చితంగా ఆదరిస్తుందని, మీరు కష్టపడి పనిచేస్తే విజయం సాధిస్తారని, నేనైతే చిన్నప్పటి నుండి కష్టాలు చూశాను కానీ నా కూతురు కష్టపడుతూ ఉంటే ఒక తండ్రిగా ఇదంతా అవసరమా అనిపించిందని, కానీ తను మాత్రం ఒక బిడ్డగా నాన్నని ఇంప్రెస్ చేయాలని, మరోవైపు నిర్మాతగా హీరోకి the best ఇవ్వాలని తను చాలా కష్టపడుతుందని అన్నాడు. అలాగే ఆమె అనుకుంటే తనకి అన్ని రకాల కంఫర్ట్స్ ఉన్నాయని, అసలు ఈ సినిమా చేయాల్సిన అవసరమే తనకి లేదని, తన కుటుంబాన్ని చూసుకుంటే జీవితం సాఫీగా గడిచిపోతుందని, కానీ తను అలా ఆలోచించలేదని, ఏదో సాధించాలనుకుంటుందని, అలా ఈరోజు సాధించి ఎంతో మందికి మార్గదర్శిగా నిలిచిందని అన్నారు. ఇక తన కూతురు పడిన కష్టానికి ఈ సినిమా ఎలాగో హిట్ అవుతుందని, ఇలాంటి గర్వకారణమైన సినిమాని తనకి గిఫ్ట్గా ఇచ్చినందుకు తాను చాలా సంతోషపడుతున్నానని చెప్పగా ఇప్పుడు అనుకున్నట్టుగానే మూవీ రిలీజ్ అయ్యి మంచి బ్లాక్ బస్టర్ టాక్తో థియేటర్లో బాగా సందడి చేస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి సుష్మిత గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే మీరు కూడా మూవీ చూసినట్లయితే మూవీ ఎలా ఉందో కామెంట్స్లో తప్పకుండా మాతో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.